మనకు ప్రతి మాసంలో శుక్లపక్షంలో ఒక ఏకాదశి, కృష్ణపక్షంలో ఒక ఏకాదశి, రెండు ఏకాదశులు వస్తాయండి. మరి జ్యేష్ఠ మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి, మరి మనము ఈరోజు రేపు మనకు ఏకాదశి ఉంది కాబట్టి దాని గురించి తెలుసుకుందాము. ఎందుకంటే ఇది చాలా ప్రత్యేకమైన ఏకాదశి. ఎందుకంటారా, ఇది సాక్షాత్తు వేద వ్యాసుల వారు ఈ ఏకాదశి యొక్క మహత్యాన్ని మనకు తెలియజేసిండ్రు కాబట్టి ఇది చాలా విశేషమైనది. మరి ఏ విధంగా విశేషమైనది, ఎవరికి తెలియజేసిండ్రు వేదవ్యాసుల వారు అనేది చక్కగా ఈ ఏకాదశి యొక్క వ్రత కథను, మహత్యాన్ని తప్పకుండా మనము విని తీరవలసిందే. అందుకని అందరూ తప్పకుండా వినండి, చక్కగా లైక్ చేయండి, కామెంట్లో మంచిగా ఓం నమో నారాయణాయ అని కామెంట్ రాయండి. మరి అదేవిధంగా షేర్ చేయండి మీ బంధుమిత్రులకు. మరి ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ, శ్రీమదే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణో శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనము ఈ జ్యేష్ఠ మాసము విశ్వావసు నామ సంవత్సరంలో జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి గురించి మరి ఈ వీడియోలో తెలుసుకుందాం. మామూలుగా ఏకాదశి అనగానే ఏకాదశి రోజు ఉపవాసం ఉండడము, జాగారం చేయడము, విష్ణువును పూజించడము, విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడము, విష్ణునామ స్మరణ చేయడము, జాగరణ చేయడము, అదేవిధంగా ద్వాదశి పారణ చేయడం, ఇవన్నీ ముఖ్యమైనవి. అదేవిధంగా బ్రాహ్మడికి స్వయం పాకాన్ని అందించి దక్షిణ సహితంగా తర్వాత మనం ద్వాదశి పారణ చేయాలి అని మనకు మన పురాణాలు పెద్దవాళ్ళు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఏకాదశి మహత్యాన్ని ప్రతిసారి మనం చెప్పుకుంటూ ఉంటాము. ఈసారి కూడా అదే విధంగా చెప్పుకుందాము. మరి ధర్మరాజు కృష్ణుడితో పలుకుతూ ఉంటాడు. ఎప్పుడు కూడా ధర్మరాజు కృష్ణ పరమాత్మను అడుగుతాడనమాట. ఏమని అంటే, జనార్దన, జ్యేష్ఠమాసంలో కృష్ణపక్షం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ఏమంటారు, దాని పేరేమిటి, దాని మహత్యం ఏంటి, నాకు వివరించుము, నాయందు కృప చేసి అని ధర్మరాజు శ్రీకృష్ణుడిని అడుగుతూ ఉంటే శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తూ ఉన్నాడు. రాజా, దీని యొక్క వర్ణన పరమ ధర్మాత్ముడైన సత్యవతీనందనుడైన వ్యాసుడు చెప్తాడు. ఈసారి ఇది చాలా విశేషమైన ఏకాదశి కాబట్టి నేను చెప్పడం కాదు, దీని గురించి సాక్షాత్తు ఆ వ్యాస భగవానుడు తెలియజేస్తాడు. సమస్త వేదాలను విభజించి వేద పారంగతుడు ఆయన. అంటే అసలు వేదవ్యాసుడు అనేవారు ఆ సాక్షాత్తు శ్రీమన్నారాయణ యొక్క అంశావతారమే. అంతటి వారు కాబట్టే ఆ వేదాలను విభజించి మనకు ఎంతో వాంగ్మయాన్ని అందించారు. 18 పురాణాలు, ఉపనిషత్తులు అన్నీ కూడా మనకు అందించారు. కాబట్టి అటువంటి గొప్పనైన తత్వ జ్ఞానం కలిగిన వ్యాసుల వారు ఈ ఏకాదశి గురించి వివరిస్తారు అని సాక్షాత్తు కృష్ణ భగవానుడు ధర్మరాజుతోని చెప్తూ ఉన్నారు. అప్పుడు అక్కడికి వ్యాసుల వారు వచ్చారనమాట. అప్పుడు వ్యాసుల వారు చెప్తారు అని ఎప్పుడైతే కృష్ణ భగవానుడు అన్నాడో అప్పుడు వ్యాసుల వారు ఏ విధంగా చెప్తున్నారు, నాయనలారా, జ్యేష్ఠ మాసంలో రెండు పక్షాలలో రెండు ఏకాదశులు వస్తాయి. మరి ఈ రెండిట్లోనూ భోజనము చేయకండి. జ్యేష్ఠమాసం చాలా పరమ పవిత్రమైనది. మరి ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి నాడు స్నానాధికాలు పూర్తి చేసుకొని బ్రాహ్మణ సంతర్పణ చేసి భోజనం చేయండి అని తెలియజేసిండ్రు. ఇది చాలా గొప్ప ఏకాదశి కాబట్టి తప్పకుండా ఈ విధంగా చేయండి అని. అప్పుడు ఈ విధంగా చెప్పగానే అక్కడ ఉన్న పాండవులు అంటే ధర్మరాజు అంటే ఎప్పుడూ అన్నతోని కూడి ఉంటారు, పాండవులు అందరూ కలిసిమెలిసి ఉంటారు కదా. అప్పుడు అందులో ఉన్న భీమసేనుడు ఈ విధంగా అంటున్నాడు, మరి పితామహ, నా యొక్క వినతి వినండి కాస్త. మీరేమో ఉపవాసం చేయమని అంటూ ఉన్నారు. మా తల్లి అయిన కుంతి, ధర్మరాజు, ద్రౌపది, అర్జునుడు, నకులుడు, సహదేవుడు అందరూ కూడా ఏకాదశి వ్రతాన్ని చేస్తారు ప్రతిసారి. నన్ను కూడా చేయమని చెప్తూ ఉంటారు. నాకు కూడా ఉపవాసం చేయాలని ఉంది, కానీ నేను క్షుత్ బాధ వల్ల ఆకలి బాధను భరించలేక నేను ఉపవాసము చేయలేకపోతూ ఉన్నాను అని కాస్త తాతగారితోని తన బాధను చెప్పుకుంటాడు. చెప్పుకుంటే అప్పుడు వ్యాసుల వారు ఏమంటున్నారు, నీకు స్వర్గలోకములో యందు ఆసక్తి ఉంటే తప్పకుండా రెండు పక్షములలోని ఏకాదశులు కూడా ఉపవాసము చేయి. స్వర్గానికి పోవాలి నేను, నరకానికి పోవద్దు అనుకుంటే కనుక రెండు ఏకాదశులు ఉండమని చెప్తూ ఉన్నారు వ్యాసుల వారు. చెప్తూ ఉంటే అప్పుడు భీముడు ఏమంటున్నాడు ఈ విధంగా, పితామహ నేను మీ ముందర నిజం చెప్తూ ఉన్నాను. మనలాంటి వాడే భీముడు కూడా పాపం ఉందామనుకుంటాడు కానీ ఒక్కసారి భోజనం చేస్తే నేను ఉండలేను, ఇంకా అసలే భోజనం చేయకుండా రోజంతా ఉపవాసము అంటే ఏమీ తినకుండా నేను ఇలా ఉండగలను, నాకు కడుపులో తోడేళ్ళు పరిగెడుతూ ఉంటాయి, అగ్ని బయలుదేరుతుంది, ప్రజ్వరిల్లుతుంది, ఆకలి బాధను నేను భరించలేను, నేను చాలా ఎక్కువ తిన్నప్పుడు ఆ ఆకలి తీరి శాంతి చెందుతాను, కాబట్టి నాకు ఇలా రెండు ఏకాదశులు నేను ఉండలేను, కనీసము ఒక్క ఉపవాసం చేయడానికి ప్రయత్నిస్తాను, నాకు ఏదైనా ఈ సంవత్సరం మొత్తంలో ఒక్క ఉపవాసంతోనే స్వర్గానికి వెళ్ళే వీలు కలిగే ఫలితం వచ్చే పుణ్యం కలిగే వ్రతం ఏదన్నా ఉంటే తెలియజేయండి అని వ్యాసుల వారిని అడుగుతూ ఉన్నాడనమాట. పాపం మనలాంటి వాళ్ళే, మనం కూడా ఉందాం అనుకుంటూ ఉంటాము కానీ ఉండలేకపోతూ ఉంటాం కదా, అలాగనమాట. అప్పుడు వేదవ్యాసుడు ఈ విధంగా పలుకుతున్నాడు, భీమా, జ్యేష్ఠ మాసంలో సూర్యుడు వృషభ రాశి నుండి మిథున రాశిలోకి వస్తాడు. అప్పుడు శుక్లపక్షంలోని ఏకాదశి నాడు కేవలము ఆచనం తప్ప ఎటువంటి నీటిని తాగకుండా ఉండాలి. అట్లా నీళ్లు తాగిన ఎడల వ్రతభంగం అవుతుంది. కాబట్టి ఏకాదశి సూర్యోదయం నుండి ద్వాదశి సూర్యోదయం వరకు జలత్యాగం చేసి ద్వాదశి నాడు స్నానాధికములు చేసుకొని బ్రాహ్మణులకు నీటితో పాటు సువర్ణదానం చేసి తర్వాత జితేంద్రియులైన బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయాలి. శంఖచక్ర గదాధరుడైన శ్రీ మహావిష్ణువుతో ఏ మానవుడు నన్ను తలచి ఏకాదశి వ్రతమును చేయుదురో వారు పాపముల నుండి విముక్తులవుతారు అని స్వయంగా శ్రీ మహావిష్ణువే తెలియజేసిండు. కాబట్టి నువ్వు ఈ విధంగా చేసినట్టయితే నీ కోరిక నెరవేరుతుంది.
అని చెప్పారన్నమాట. అంటే ఈ ఏకాదశి వ్రతం చేసిన మానవుడికి విశాల కాయము, వికారాకృతి, నల్లని దండము, పాశము కలిగి భయము కలిగించే యమధర్మరాజు. యమధర్మరాజు ఎలా ఉంటాడు? విశాలంగా ఉంటాడు, వికారాకృతిలో ఉంటాడు, నల్లని దండం కలిగి ఉంటాడు. మరి అటువంటి యమ కింకర్లు మన దగ్గరికి రారు. ఎవరైతే ఏకాదశి వ్రతాన్ని భక్తితో ఆచరిస్తారో వారు ఏ యమభటులను చూడాల్సిన అవసరం పడదట. మరి అంత్యకాలంలో పచ్చని వస్త్రం ధరించి సౌమ్య స్వభావం కలిగి చేతిలో సుదర్శన చక్రము కలిగిన విష్ణుదూతలు వచ్చి విష్ణు సన్నిధికి తీసుకువెళ్తారు ఎవరైతే ఏకాదశి వ్రతం చేస్తారో వాళ్ళను అని వ్యాస భగవానుడు భీమసేనుడికి చెప్తూ ఉన్నాడు. మరి కాబట్టే దీన్ని నీరు తాగకుండా నీటిని త్యాగం చేస్తాం కాబట్టే ఈ ఏకాదశికి నిర్జల ఏకాదశి అని పేరు. మరి ఈ ఏకాదశి ఉపవాసం చేసిన స్త్రీ కానీ పురుషుడు కానీ మేరు పర్వతంతో సమానమైన పాపం కూడా నశించిపోయి వారు చక్కగా విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు. మరి ఎవరైతే నీటిని త్యాగం చేసి ఉంటారో వాళ్ళు ఒక్కొక్క ఏకాదశికి కోటి సువర్ణాలు దానం చేసిన పుణ్యం కలుగుతుందట. మరి ఎవరు నిర్జల ఏకాదశి చేసిన స్నానము, దానము, జపము, హోమము ఆ రోజు ఏది చేసినా సరే అవి అన్నీ కూడా అక్షయమవుతాయి. మరి తప్పకుండా మనం కొంతైనా దానం చేయాలి, కొంతైనా మనము జపం చేయాలి, ఆ నామస్మరణ చేయాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అని నామస్మరణ చేసినట్టయితే మనకు అక్షయమైన పుణ్యం కలుగుతుంది అని వ్యాసుల వారు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ నిర్జల ఏకాదశి నాడు భోజనం చేసిన వాడు చండాలుడై దుర్గతిని పొందుతాడట. జ్యేష్ఠ శుక్ల ఏకాదశి నాడు ఉపవాసం చేసి దానం చేసిన వారికి పరమపదము లభించడమే గాక బ్రహ్మహత్య, త్రాగుడు, దొంగతనము, గురుద్రోహము వంటి పాతకాలు కూడా తొలగిపోతాయి. వారు విష్ణు పదానికి చేరుకుంటారు. మరి కుంతీనందన, ఈ నిర్జల ఏకాదశి నాడు శ్రద్ధాభక్తులు కలిగి స్త్రీ పురుషులు చేయవలసిన విశేష దానము మరియు కర్తవ్యాలు ఏమిటో కూడా నీకు తెలియజేస్తాను, చక్కగా ఆచరించండి అని ఈ విధంగా చెప్తున్నారు. జలమయమైన ధేనువు కానీ పాలతో కూడిన ధేనువు కానీ దానం చేయాలట. ధేనువు అంటే ఆవు. మరి బ్రాహ్మణులకు మృష్టాన్నములతో భోజనం పెట్టాలి. తర్వాత బ్రాహ్మణులకు భూ ప్రదక్షిణాలు చేయాలి, వాళ్ళను ఆదరించాలి. చక్కగా చందన దక్షిణ సహితంగా తాంబూలాలు ఇచ్చి నమస్కరించుకోవాలి. ఈ విధంగా బ్రాహ్మణులను సంతోషపరిచిన వారికి మోక్షము కలుగుతుంది. మరి ఏ మానవుడు శమదమములను పాటించి, అంటే అహంకారం లేకుండా, అహంకారం మమకారం అనేది లేకుండా పవిత్రమైన మనసుతో శ్రీహరి పూజ చేస్తూ రాత్రి జాగారం చేస్తారో వారికి సమస్త పీడలు తొలగిపోతాయి, వాసుదేవుని పుణ్యధామాన్ని పొందుతారు. మరి నిర్జల ఏకాదశి నాడు అన్నము, వస్త్రము, గోవు, జలము, మంచము, సుందరమైన ఆసనము అంటే కుర్చీ అట్లాంటి కానీ కమండలము, గొడుగు దానం చేయాలట. ఇవన్నీ వస్తువులు అంటే మనకు వీలైన విధంగా మనం దీన్ని ఏదో విధంగా ఆచరించాలి. మరి కొంతమంది ఏం చెప్తారు అంటే, మనము ఉపవాసం ఉండలేని వాళ్ళు ఇతరులకు అన్నాన్ని వస్త్రాన్ని దానం చేయడం వల్ల ఆ ఉపవాస ఫలితాన్ని పొందుతామట. మరి శ్రేష్టమైన మంచి సద్బ్రాహ్మణునికి దానం చేయాలి. ఎవరికి పడితే వాళ్లకు చేయకూడదు. చేసేది కూడా అహంకారంతో చేయకూడదు. మరి వారికి బంగారు విమానంలో కూర్చునే భాగ్యం కలుగుతుంది. అంటే విష్ణుదూతలు విమానం తీసుకొని వచ్చి తీసుకువెళ్తారు వాళ్ళని అంత్యకాలంలో. యమలోకానికి వెళ్ళాల్సిన అవసరం పడదు. ఈ ఏకాదశి మహిమని భక్తిపూర్వకంగా చేసిన వారికి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. మరి చతుర్దశితో కూడిన అమావాస్య నాడు సూర్యగ్రహణ స్నానం చేస్తాం కదా, అటువంటి ఆ రోజు అలా స్నానం చేస్తే కలిగిన పుణ్యము ఎంత ఉంటుందో దానికి ఎన్నో రెట్ల పుణ్యము ఈ నిర్జల ఏకాదశి వ్రతం చేసిన వారికి కలుగుతుంది. కాబట్టి తప్పకుండా మరి ఈ ఏకాదశిని నువ్వు తప్పకుండా ఆచరించు, నీ కోరిక నెరవేరుతుంది అని వ్యాస భగవానుడు ఆ భీమసేనుడికి వివరించాడనమాట ఈ నిర్జల ఏకాదశి గురించి.
మరి అలాగే ఇంకా ఏం చేయాలట అంటే నీటిని తప్ప వేరే ఏ నీటిని తాగకూడదట. ఆచమనం చేయాలి అంటే కేశవుని యొక్క దయ కొరకు కేవలం ఆచమనం చేయాలి, నోరు తడుపుకోవాలి కానీ మరి నోటిలో వేరే నీటిని తాగకుండా ఆ రోజు జలాన్ని కూడా ఆహారంగా తీసుకోకుండా ఉపవాసం చేయాలట. మరి ద్వాదశి రోజు మరి పూజ చేసి నీటితో నిండిన పాత్రను దానం చేయాలి. ఒక రాగి చెంబులో నీళ్లు తీసుకొని దానికి పూజించి ఆ పాత్రను సద్బ్రాహ్మణుడికి దక్షిణ సహితంగా దానం ఇవ్వాలి. ఇలా జలపాత్ర దానం చేసేటప్పుడు అక్కడ వారు ఒక ఇలా దానం ఇస్తున్నామని సంకల్పం చేసుకోవాలి. మరి సంసార సాగరాన్ని తరింపజేయు దేవదేవ హృషికేశ, ఈ జలపాత్ర దానంతో మీరు నన్ను పరమగతి ప్రాప్తింపజేయి ఓ శ్రీమన్నారాయణ అని వేడుకుంటూ ఇవ్వాలట. మరి భీమసేన, కాబట్టి జ్యేష్ఠమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఈ ఏకాదశి నాడు నిర్జల వ్రతము అని అంటాము. ఈ వ్రతాన్ని తప్పకుండా నువ్వు ఆచరించు. ఆ రోజు బ్రాహ్మణోత్తములకు పంచదారతో పాటు జలంతో నిండిన బిందెలు దానం చెయ్యి. ఈ విధంగా చేయడం వలన మానవుడు భగవంతుడైన విష్ణు సన్నిధిని చేరుకుంటాడు, ఆనందానుభూతిని పొందుతాడు. మరి ఆ తర్వాత ద్వాదశి నాడు బ్రాహ్మణులకు సంతర్పణ చేసి భోజనం చెయ్యి, ఏకాదశి పారణ చెయ్యి అని చెప్తూ ఉన్నారన్నమాట. అన్ని పాపాలను పోగొడుతుంది, దానివల్ల నీకు మృత్యు భయం ఉండదు, యమధర్మరాజును చూడవలసిన అవసరం పడదు, విష్ణుదూతలు విమానం తీసుకొచ్చి నిన్ను తీసుకువెళ్తారు పరమపదానికి అని వ్యాసుల వారు భీమసేనుడు అంటే పాండవులందరికీ కూడా తెలియజేసిండు. ఇది విన్న భీమసేనుడు కూడా ఈ నిర్జల ఏకాదశిని చక్కగా ఆచరించాడట తను. అందువల్ల దీన్ని భీమ ఏకాదశి అని కూడా అంటారు, పాండవ ద్వాదశి అంటారు. ఈ ఏకాదశిని భీమసేన ఏకాదశి అంటారు, ద్వాదశినేమో పాండవ ద్వాదశి అంటారు అన్నమాట. ఇది ప్రత్యేకంగా భీమసేనుడు ఆచరించాడు. ప్రతి మాసంలో అతను ఆకలి బాధ వల్ల ఆచరించలేకపోయినప్పటికీ ఈ ఏకాదశి ఆచరించడం వల్ల ఆయన ఆ ఏకాదశి ఫలితాన్ని, పుణ్యాన్ని సంపాదించుకున్నాడు. అందుచేత అందరూ కూడా ఈ కథను విన్నవారికి కూడా ఈ వ్రతాన్ని చేసినంత పుణ్యం కలుగుతుంది అని మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. వ్యాస భగవానుడు తెలియజేసిండు కాబట్టి అందరూ వినండి, భక్తి శ్రద్ధలతోని ఆ శ్రీమన్నారాయణుడికి నమస్కరించుకోండి. అదేవిధంగా ఆ వ్యాస భగవానుణ్ణి, పాండవులను అందరినీ స్మరించుకోండి. మరి దీన్ని కామెంట్లో ఓం నమో నారాయణాయ అని రాయండి. మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.